ఈరోజు ఒక సింపుల్ స్వీట్ తయారు చేసుకుందాం మనం. దానికి జీడిపప్పు, కిస్మిస్ అలా ఒక్క నిమిషం రోస్ట్ చేద్దాం. ఇవి లైట్గా ఇట్లా రెడ్డిష్ రాగానే తీసేసుకొని మనం వేరే ప్లేట్లో పెట్టేసేసుకుందాం. మాడిపోతున్నాయి. ఇప్పుడు మనం రవ్వను పోసేసుకుందాం. ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేనైతే. రవ్వ కొంచెం హీట్ చేస్తే బాగుంటుంది. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే బాగుంటుంది రవ్వ. మనకి ఇలా రవ్వ మొత్తం ఏగ్గానే మనం అదే కప్పుతో పంచదార పోసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడరు, ఆ హీట్కి రవ్వ కూడా కొంచెం మెత్తబడిపోద్ది అనమాట. మనం పంచదార, కొంచెం కొబ్బరి పౌడరు, మూడు ఒక్క నిమిషం బాగా తిప్పుకోవాలండి. బాగా కలిసిపోతాయి మనకు బాండీలోనే మొత్తం కలిసిపోద్ది అనమాట. నేనైతే పంచదార తక్కువగానే తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం. మీకు ఇష్టమైతే 1.5 దాకా వేసేసుకోవచ్చు. ఇలా హీట్ అవుతూ ఉంది కదా, ఇప్పుడు మనం కాగబెట్టి చల్లార్చిన పాలు కొంచెం ఒక గ్లాస్ అని పాలు పోసేసుకొని బాండిలోనే కొంచెం తిప్పుకొని మెత్తబడితే పొయ్యి ఆపేసేసుకోవడమే. ఇంకా మనకి ఉండ చుట్టుకోవడానికి రావాలి కదా లడ్డు, అందుకని కొంచెం వేస్తామన్నమాట. ఆ పాలు కొంచెం పచ్చిదనం పోయి అంతా దగ్గరికి వస్తే ఆపేసుకోవడం. చాలా ఈజీ అండి. ఏదన్నా స్వీట్ తినాలి అనిపించింది కంపల్సరీ, అలాంటప్పుడు అలా ఇలా చేసేసుకోవచ్చు ఒక్క నిమిషంలోనే. చాలా ఫాస్ట్. మనకు మెత్తబడ్డట్టుంది. ఒక్క నిమిషం ఉండి ఆపేసి లడ్డు చుట్టేసుకుందాం. మనకు ఇలా రెడీ అయిపోయాక పొయ్యి మీద దించేసి మనం డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని లడ్డు చుట్టేసుకోవడము అంతే. హాయ్ అండి, చూసారుగా మన సూపర్ లడ్డు, రవ్వ లడ్డు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Polisetty Sisters.